అన్న యాదొచ్చిండా? ఈటల రాజేందర్ ఎవరాయన? తెలంగాణ ఉద్యమకారుడు, నికార్సైన తెలంగాణ బిడ్డ, దానిలో ఎలాంటి డౌట్ లేదు. గతంలో బీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్సీ ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేసిండు, ఆరోగ్య శాఖ మంత్రిగా కూడా పనిచేసిండు, ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసి ఇక చాలా పదవులు చేసిండులే. ఇక కేసీఆర్కి ఈయనకు మరి ఇక గెట్టు పంచాయతీ వచ్చినట్టు ఏడొచ్చిందో ఏం కథో కానీ పార్టీలకు వెళ్ళి అయితే బయటికి పంపించారు. తర్వాత అప్పుడున్న పరిస్థితులలో కమ్యూనిస్టు భావజాలం ఉన్నప్పటికీ కూడా మరి బీజేపీలో ఎట్లా జాయిన్ అయ్యింది అనేది నాకు ఇప్పటికీ మిలియన్ డాలర్ల ప్రశ్న, అది అట్లనే ఉన్నది, ఇంకా దానికి సమాధానం అయితే నాకు దొరకలే. అయితే ఇప్పుడు ఏమవుతుందంటే ఈటల బీజేపీలో ఉంటాడా పోతాడా ఏంది అనేది ఇది ఒక సస్పెన్స్ థ్రిల్లర్గా మారిపోయింది. ఇంకొక విషయం ఏంటంటే ఈ చాలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చ జరుగుతుందన్న, మీకు తెలుసో లేదో. రాజాసింగ్ మీ అందరికి గుర్తున్నాడు కదా, నేను మొన్ననే అడిగిన రాజాసింగ్ గురించి ఇప్పటి వరకు నాకు రెస్పాన్స్ రాలే. రాజాసింగ్ భారతీయ జనతా పార్టీకి ఏం అన్యాయం చేశాడు? భారతీయ జనతా పార్టీలో జాయిన్ కాకుండా కార్యకర్తలను అడ్డుకున్నాడా? లేకపోతే భారతీయ జనతా పార్టీ ఎదుగుదలను అడ్డుకున్నాడా? భారతీయ జనతా పార్టీకి సంబంధించి ప్రజలలో పోరాట పటిమ రాకుండా అడ్డుకున్నాడా? భారతీయ జనతా పార్టీకి చెడ్డ పేరు ఏమైనా తీసుకొచ్చిండా? భారతీయ జనతా పార్టీ పేరు చెప్పి ఏమైనా దందాలు చేసిండా? భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఆ పేరుతో ఆయన ఏమైనా ఎమ్మెల్యేగా గెలిచిండా? సొంత ఇమేజ్తోని, సొంత పాపులారిటీతోని, సొంత కష్టార్జితంతో ఎమ్మెల్యే పార్టీని బతికించిన వ్యక్తి రాజాసింగ్. అలాంటి రాజాసింగ్ని బయటికి పంపించారు కదా. నెక్స్ట్ ఈటల రాజేందర్, రాసుకోర్రు, ఇది చరిత్రలో గుర్తుండాలి మీకు. ఈటల వంతు వచ్చిందా? మొన్న రాజాసింగ్ గుడ్ బై టాటా భారతీయ జనతా పార్టీకి. నెక్స్ట్ ఈటల రాజేందర్ అయినా అధ్యక్ష పదవి విషయంలో ఊరించి ఉసురు అనిపించిన తీరు, అవమాన భారాన్ని తట్టుకోలేకపోతున్న అభిమానులు పొమ్మనలేక పొగబెడుతున్నారా? హుజూర్ నగర్ నేత గౌతమ్ రెడ్డి రాజీనామా దేనికి సంకేతం? నేను విషయం చెప్తాను నేను రీ, ఒకవేళ ఈటల రాజేందర్ కనుక ఇంకా బీజేపీలో ఉంటే, మీకు స్టోరీ తెలియదు కదా, అసలు స్టోరీ చెప్తాను, అసలు స్టోరీ చెప్పాలి, ఉన్న ముచ్చట్లు ఈడ ఎవరైనా రాస్తారు కానీ డెప్త్ స్టోరీ ఏంటంటే మన ఈటల రాజేందర్ ఫస్ట్ తెలంగాణ ఉద్యమానికి సంబంధించిన నికార్సైన బిడ్డ. సరే కట్టమో నట్టమో పార్టీ మారిండు, అయిపోయింది, బీజేపీలోకి పోయిండు. బీజేపీలకు సంబంధించి అధ్యక్ష పదవి కోసం పూర్తి స్థాయిలో కూడా వేచి చూసాడు. ఈటల రాజేందర్ మీద ఆరోపణ అనేది తప్పు ముచ్చట, ఎందుకంటే చాలా ఫేర్ మనిషి, క్లారిటీ క్లియర్గా ఉంటాడు, ఆయన తెల్ల పేపరస్ ఉంటాడు. అయితే ఇక్కడ ఈటల రాజేందర్ విషయంలో జరిగిన అన్యాయం ఏందో నాకైతే తెలియదు, కానీ భారతీయ జనతా పార్టీలో ఎందుకు జాయిన్ అయింది అనేది ఈ క్వశ్చన్ క్వశ్చన్గానే మిగిలిపోయింది. కమ్యూనిస్టు భావజాలానికి భారతీయ జనతా పార్టీ సిద్ధాంతానికి అసలు సంబంధమే ఉండదు. సరే మొత్తానికి భారతీయ జనతా పార్టీకి పోయిండు. పోయిన తర్వాత ఏమైండు, హుజురాబాద్లో ఓడిపోయిండు.
ఇది కేసీఆర్ మీద పోటీ చేస్తాను గజ్వేల్కి పోయిండు, అక్కడ ఓడిపోయాడు. ఇక ప్రజలు ఇచ్చిన తీర్పు, దాన్ని మనం ఎవరైనా ఏం చేయలేం. కానీ దాని తర్వాత మల్కాజ్గిరి వచ్చిండు, తర్వాత ఎంపీగా గెలిచిండు. ఇప్పుడు ప్రస్తుతం మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అండి భారతీయ జనతా పార్టీ నుంచి. సో అధ్యక్ష పదవి రాబోతుంది త్వరలో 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 త్వరలో. మనం వెనకట ఒక సామెత ఉంటుంది, హనుమంతుని పెళ్ళి ఎప్పుడు అంటే రేపు అని డోర్ల మీద రాస్తారు అనేది ఏదో ఊళ్ళల్లో చాలా మంది అంటారు కదా. అట్లనే ఈటల రాజేందర్ అన్నకి ఇక రేపు రాబోతుంది, రేపు రాబోతుంది, రేపు రాబోతుంది. పాపం వాళ్ళ అభిమానులు సంబరాలు చేసుకున్నారు, ఇక ఆ సోషల్ మాధ్యమాలలో ప్రచారం చేసి ఇలా అంత అయిపోయింది. మరి అధ్యక్ష పదవి రాలే అంటే ఈటల రాజేందర్కు ఉన్న అనుభవం భారతీయ జనతా పార్టీలలో ఉన్న నేతలను ఒకసారి కంపారిజన్ చేయాలి మనం. ఈటల రాజేందర్కు ఉన్న చరిష్మా, భారతీయ జనతా పార్టీలో ఉన్న నేతలకు సంబంధించిన చరిష్మా ఒకసారి మనం అబ్జర్వ్ చేద్దాం, ఓకేనా? ఇది ఈటల రాజేందర్ అనే వ్యక్తి తెల్ల పేపర్, మరి మిగతా వాళ్ళు ఆలోచించుకోరు అంతే వాళ్ళు. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే మీ అందరికీ తెలుసు కదా, క్లియర్ కట్గా ఇగో ఇది పంచాయతీ అంతే, ఏం లేదు. ఇక్కడ బండి వర్సెస్ ఈటల. రామచంద్రరావు అధ్యక్షుడు కావడానికి బండి సంజయ్ ప్రముఖంగా ఉంటుంది. ఈటల రాజేందర్ అధ్యక్ష పదవి కాకపోవడానికి బండి సంజయ్ పాత్ర ఉన్నదనేది ఆ పార్టీకి సంబంధించిన నేతలు చర్చించుకుంటారు, మనకు సంబంధం లేని చర్చ ఇది, వాళ్ళు చర్చించుకుంటారు అని చెప్తున్నా. ఇదే భారతీయ జనతా పార్టీలో గనక ఈటల రాజేందర్ ఎట్లనే కొనసాగితే రేపు భవిష్యత్తులో హుజూర్ నగర్ టికెట్ కోసం కూడా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది అనేది రాజకీయ విశ్లేషకులు చెప్తున్న మాట. నేను చెప్పే మాట కాదండి ఇది, తెలంగాణ రాజకీయ నాయకులు చర్చలో భాగంగా వచ్చిన చర్చ. ఈటల రాజేందర్ ఈటల రాజేందర్ మేలుకో, తన భవిష్యత్తును త్వరగా తెలుసుకో అనేటట్టు. అంటే తనకు అపారమైన అనుభవం ఉండొచ్చు గాక, ఎమ్మెల్యేలుగా, ఉద్యమ నాయకుడిగా, ఎంపీగా అన్నీ ఉండొచ్చు కనుక, కానీ ఇబ్బంది పడుతున్నాడు అనేది రాజకీయ నాయకులు కొన్ని స్లోగన్స్ ఆడైడా చూసిన నేను సోషల్ మీడియాలలో కనబడ్డది. సో మరి ఈ అవమాన భారంతో భారతీయ జనతా పార్టీలో ఉంటాడా, లేదా కొత్త పార్టీ పెడతాడా, కాంగ్రెస్లో పోతాడా, బీఆర్ఎస్లో పోతాడా, ఇవన్నీ నేను మాట్లాడా. కానీ అన్యాయం అయితే జరిగింది ఈటల రాజేందర్, అన్యాయం జరిగింది అని చెప్పొచ్చు. అధ్యక్ష పదవి ఇస్తా అన్నారు, ఏదేదో చెప్పిరట, ఏదేదో చెప్పిర్రు, లాస్ట్కు ఏది ఇవ్వకుండా అయిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఈ పంచాయతీ ఇట్లా.